వర్గానికి
అంటే మీరు వాళ్ళనే మతతత్వ పార్టీ అంటారు ఇక.
బరాబరి అంతే. వాళ్ళే మతత్వాలు, మేము మతత్వాలు కాదు. వాళ్ళు ఒక వర్గానికి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఒక వర్గానికి సపోర్ట్ చేస్తున్నారు.
ఒక వర్గం అంటే ఒక
మేము అందరినీ సమానంగా చూస్తాం అంటున్నాం. ఇవాళ 370 ఆర్టికల్ రద్దు చేసిరండి. 370 ఆర్టికల్ ఇప్పుడు మనం రేషన్ బియ్యం ఇస్తున్నాం. 2020 నుంచి రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నాం. అందరూ తీసుకుంటారు. అందులో ముస్లిం తీసుకుంటారు, క్రిస్టియన్స్ తీసుకుంటారు, జైనులు తీసుకుంటారు, బుద్ధులు తీసుకుంటారు, సిక్కులు, ప్రతి ఒక్క పేదవాళ్ళు తీసుకుంటారు. ఎక్కడ కూడా మేము వీళ్ళకి వేయాలని అనలేదు.
కానీ మొన్న 2025 బడ్జెట్లో తెలంగాణకి ఏమి ఇవ్వలేదని రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు, కేటీఆర్ మొత్తం ఎక్కడికక్కడ మాట్లాడుతున్నారు.
లేదు, రెండు భారతదేశం మొత్తం మీద కలిపి బడ్జెట్ చెప్తా ఉంటారు. ఇప్పుడు ఇచ్చినటువంటి బడ్జెట్ నిజంగా కూడా మన పెద్దలు bandi sanjay గారు కూడా చెప్పారు, ఈ బడ్జెట్ అనేది చాలా సంతోషమైనటువంటిది. మధ్యతరగతి
ఏం నచ్చింది ఈ బడ్జెట్లో మీకు బాగా?
వాళ్ళను దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి ఈ బడ్జెట్. ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో ఇంతకుముందు ఉన్నటువంటి అప్పుడు కేవలం 4 లక్షల వరకు ఉండే, ఇప్పుడు 10 లక్షల వరకు అయిపోయింది. అది income tax exemption 10 లక్షలు అయింది.
Income tax ఎగ్జామ్షనా?
దీనిలో అందరూ కూడా టీచర్స్, మధ్యతరగతి వాళ్ళు అందరూ కూడా ఇందులో వస్తారు. దీంతో వాళ్ళు